హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా గురించి తెలుసుకుందాం. కృష్ణా జిల్లా అనేది కృష్ణా నది ప్రవహిస్తుంది కాబట్టి కృష్ణా జిల్లాకి ఆ నేమ్ వచ్చింది. ముఖ్యంగా మచిలీపట్నం దీనికి ఫస్ట్ బందర్ అనే పేరు పిలిచేవారు. కలంకార పెయింటింగ్స్ మీకు తెలుసా? అది ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లాలో ఉన్నది. తక్కువ అడవులు ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లాలో ఉన్నాయి. చెరుకు చెరుకు ఫస్ట్ స్థానంలో ఉంది అంటే ఉత్పత్తిలో. విజయవాడ, బెజవాడ కృష్ణానది ఒడ్డుకు ఉన్నది. అర్థమైందా? రాష్ట్రంలో అతిపెద్ద రైల్వే జంక్షన్ విజయవాడలోనే ఉంది రాష్ట్రంలో. నూజివీడు మామిడి తోటలు తెలుసా? నూజివీడు పండ్లు అంటారు, మామిడి పండ్లు. Indian Institute of Information Technology Nuzvid. Manginapudi beach, A beach ఉంది కృష్ణా జిల్లాలో? మంగినపూడి. విజయవాడ సమీపంలో ఇబ్రహీంపట్నం వద్ద థర్మల్ పవర్ స్టేషన్ ఉంది. అది దేశంలో అత్యధిక plant load factory. Moghalajapuram caves, ఇది టూరిస్టిక్ ప్లేస్, ఇది కృష్ణా జిల్లాలోనే ఉంది. Heavy machinery, Andhra Pradesh heavy machinery engineering limited ఆంధ్రప్రదేశ్లోనే కృష్ణా జిల్లాలో ఉంది. నెక్స్ట్ కూచిపూడి తెలుసా? కూచిపూడి అనేది కూచిపూడి విలేజ్ కృష్ణా జిల్లాలో ఉంది. అక్కడి నుంచే వచ్చింది ఈ కూచిపూడి. ఎక్కడి నుంచి వచ్చింది? కృష్ణా జిల్లాలో కూచిపూడి అనే విలేజ్ నుంచి. Five hundred feet five hundred అడుగులు ఎత్తున ఏడు స్తూపాలతో దేశంలోనే తొలిసారిగా ఏర్పాటు చేసిన గాంధీజీ స్మారక స్తూపం విజయవాడలో ఉన్నది. రాష్ట్రంలో వ్యాగన్ వర్క్ షాప్ విజయవాడలో గుంటపల్లి వద్ద ఉన్నది. కృష్ణానదిపై ప్రకాశం బ్యారేజ్ ఉంది, మనకు తెలుసు కదా. అది ఎయిటీన్ ఫిఫ్టీ టూలో ప్రారంభించి ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్ వరకు అయ్యింది. బచ్వత్ అవధ్ కృష్ణానదికి వచ్చింది. ఓకేనా? ఉప్పు సత్యాగ్రహం మీకు ఉందా తెలుసా? అది ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నంలో స్టార్ట్ అయ్యింది. కొండపల్లి కొయ్యి బొమ్మలు అంటారు చూడండి, అది కృష్ణా జిల్లాలోనే ఉంది. కొండపల్లి కోడి బొమ్మలు ఫేమస్. కోహినూర్ డైమండ్ తెలుసా? అది కృష్ణా జిల్లాలోనే దొరుకుతాయి, దొరికింది.
నెక్స్ట్ విజయవాడలో మనం దేవాలయాలు చూసుకుంటే ఇంద్రకీలాద్రి మౌంటైన్లో కనకదుర్గమ్మ ఉన్నారు. నెక్స్ట్ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవాలయం, విజయేశ్వరి దేవాలయం ఉన్నది. అండ్ కృష్ణా జిల్లాలో కవి రఘుపతి వెంకటరత్న నాయుడు, ఈయనకి నైట్హుడ్ అనే నేమ్ బిరుదు ఉంది. I hope మీకు అండర్స్టూడ్, మీకు కృష్ణా జిల్లా గురించి తెలిసింది అని అనుకుంటున్నాను. Subscribe.